પહેલે દેતા કરંટ કરન્ટ કર

ఈ టోర్నమెంట్ ఇంత చక్కగా నిర్వహించడానికి కేసుకే ప్రతి ఒక్క ప్లేయర్ కష్టపడ్డారు వారికి ప్రత్యేక ధన్యవాదాలు సహకరిస్తూ ఈ టోర్నమెంట్ ప్రశాంతంగా నిర్వహించడానికి కష్టపడ్డ ప్రతి ఒక్కరికి నా పేరు పేరు ధన్యవాదాలు

నమస్కారం ప్రశాంత్ అన్నకు ప్రత్యేకంగా కితాబ్ మధు గారు ప్రశాంత్ బాబు నమస్కారం గత ముప్పై రోజులుగా నా అజయ్ కానీ శ్రీకాంత్ కానీ నా సాగరమ్మ కానీ మా వీళ్ళ వేరేలా మీరు లేకుండా వాళ్ళు ఈ టోర్నమెంట్ ముందు నడిపించారు ప్రత్యేక ధన్యవాదాలు వారికి మరి అలాగే కేసు కెటీ వారు ఎల్లవేళలా వేరే ఇక్కడే ఉండి ప్రతి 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 మ్యాచ్ ను వాళ్ళు దిగజాలపై నడిపించారు అలాగే మాకు ముందండి నడిపించిన నందమైపు గారు అన్ని విషయాలలో ముందుండి మాకు అన్ని విధాలుగా సహకరించారు దీనికి ముఖ్య కారణమైనటువంటి బురద రాజేందర్ గారు అనివార్య కారణాల వల్ల ఇక్కడికి రాలేకపోయారు వారు కూడా మాకు అన్ని విధాలుగా సహకరించారు ముఖ్యంగా మా ఆర్మీ విలేజ్ వర్గ ఇన్ఛార్జ్ వారు కొన్ని అనివార్య కాల వల్ల ఇక్కడికి రాలేకపోయారు వారికి అది వారికి కూడా మా తరఫు నుంచి ఉదయపూర్వక ధన్యవాదాలు మరియు నాకు ఈ టోర్నమెంట్ వచ్చిన ముందు మా తయారు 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 సార్ అప్పుడు మాకు డిసి టిపిసిసి వైస్ ప్రెసిడెంట్ ఇప్పుడు టోర్నమెంట్ అయ్యేసరికి ఒక రాష్ట్ర ఉదూర్ ఉరుదు మీడియా చైర్మన్ దానికి మేము కృషి చేస్తున్నాం మరియు అధికార అధికారికంగా ఫస్ట్ ఇదే ప్రోగ్రామ్ ఈ ఈ ప్రోగ్రామ్ ఫస్ట్ మా మాత్ర చాలా అయింది అది కూడా మాకు సర్శించడం మీరు ఇలాగే ఎన్నవైనా ఉండి మంచి అవగాహన ముందు ముందుకు వెళ్ళాలని మేము కోరుకుంటున్నాం దీనికి సహకరించిన అందరికీ ధన్యవాదాలు మరి ముఖ్యంగా మా అన్నలు మా నంది పేరులో కానీ మాపైకు మంచిగా ముందుగా మరి సహకరించేందుకు ధన్యవాదాలు అలాగే ఈ టోర్నమెంట్ సహకరించిన మా గ్రామ ప్రజలు మరియు మా గ్రామ యువకులు అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు ముందు ముందు కూడా ఇలాంటి టోర్నమెంట్ పెడతాం

साहब और मिलाइट के खिलाड़ियों को सीएम रेड्डी साहब से मुलाकात का नाम से गुजारिश करता हूँ ये मैं पूरा करो। కే ఆర్గనైజేషన్ తరఫున ఉదానపూర్ లో క్యా లయిక చిన్న రెడ్డి పట్టుడు లయిక పట్టుడు లన మనసి చిన్నగున్న గుండ చత్తగుండ దాయిర్ దానికి సహకరిస్తున్నటువంటి మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మణిపాల్ గారు మనిషిలాగా ఉన్నటువంటి సుక్కన్న గారు కూడా ఎవరు కూడా ఊహించలే ఒక్కరోజు టోర్నమెంట్ అంటేనే నాకు ఏ విధంగా ఉంటాయి దాదాపు ముప్పై ఐదు రోజులు నాలుగవ తేదీ నాడు ప్రారంభించినటువంటి క్రికెట్ టోర్నమెంట్ ఈ రోజు పదవ తేదీ నాడు జరుగుతున్నటువంటి ముగింపు సమావేశం అదృష్టం కొద్ది మహిపాల్ వారి బృందం నన్ను ఆ రోజు ఆహ్వానించారు ఇక్కడికి ప్రశాంత్ తో పాటు ఆ రోజు ఇనాగ్రేషన్ కు నేనే వచ్చా ఈ రోజు అదృష్టం కొద్ది క్లోజింగ్ కు కూడా నన్నే పిలిచారు మీకు కాబట్టి గెలుపు ఎవరిదైనా ఊటమి ఎవరిదైనా ఇది ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి గారి పేరు మీద జరిగేటటువంటి టోర్నమెంట్ కాబట్టి గెలుపు తెలంగాణ కాంగ్రెస్ పార్టీని తెలంగాణ రాష్ట్రానికి అనేటువంటి బాధ చెప్తా ఉన్నా అరవై ఎనిమిది టీములను ఆహ్వానించి ఈ టోర్నమెంట్ నిర్వహించినటువంటి నిర్వాహకులు వాళ్ళ బాధలేంటియో ఏంటి ఇక్కడ చూపించినటువంటి చొరవ ఏందో వారికి ఉంది రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ తరఫు నుండి ముఖ్యమంత్రి గారి తరఫు నుండి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా టోర్నమెంట్ అంటే ఒక స్నేహభావం అది క్రికెట్ అంటే ఇంకా క్రేజీలో ఉన్నటువంటి స్నేహభావం అరవై ఎనిమిది టీములు ఈ రోజు ఖుదాన్పూర్ నందిపేటకు కేవలం ఆరు కిలోమీటర్ల దూరం కానీ గెలుపు పోరాటంలో సమరించిన పోటీ ఇప్పటి గెలిచినటువంటి నంది పేటకు అభినందిస్తున్నాయి దీనికి సహకరించినటువంటి చాలా ఇంట్రెస్ట్ ఉన్నటువంటి వ్యక్తి ఆటల పోటీల మీద ఈ రోజు నాతో పాటు ఇక్కడికి వచ్చేవాడు కానీ ఆయన సిస్టర్ ఆస్ట్రేలియా వెళ్తుంది ఆయన అక్కడికి వెళ్ళేది ఉండే వినయ్ రెడ్డి గారు వస్తాననేటువంటి మాట కూడా ఉండే వాళ్ళ నానమ్మ చనిపోవడం ఆయనకు ముట్టలు ఉండడం వల్ల కూడా రాలేకపోయింది అందుకొరకే వారందరి తరఫు నుంచి మీకు గెలిచిన వాళ్లకు విన్నర్స్ కు రన్నర్స్ కు ఇందులో పాలు పంచుకున్న వారికి ఇది రోజు ఈ ఆటను చూసినటువంటి వారికి ఈ నిర్వాహలకు నిర్వాహకులకు వారి అందరి తరఫు నుంచి శుభాకాంక్షలు చెప్పగలుగుతా రేవంత్ రెడ్డి గారి పేరు మీద సీఎం కత్తు మొట్టమొదట కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి గారి ముఖ్యమంత్రి అయిన తర్వాత అది నిర్వహిస్తున్నటువంటిది ఖుదావంతూర్ అనేటువంటి విషయాన్ని తెలియజేస్తా ఉన్నాం టీముల క్రీడాకారులకు హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం ఆ రోజు నేను చెప్పినట్టుగా ప్రారంభోత్సవం రోజు నేను చెప్పినట్టుగా నా బాధ్యతగా నేను మళ్ళీ మంగళవారం నాడు హైదరాబాద్ వెళ్తాను ఉర్దూ అకాడమీ ప్రెసిడెంట్ గా ముఖ్యమంత్రి గారిని కలుస్తాను తప్పకుండా మీరు ఎంతమంది కలుస్తారు మీరు లీస్ట్ ఇవ్వండి ఎందుకంటే నిన్నటి వరకు రేవంత్ రెడ్డి గారు రాష్ట్ర కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడు ఈ రోజు ముఖ్యమంత్రి కొన్ని గిట్టుబాట్లు కొన్ని అక్కడ ఉన్నటువంటి పరిస్థితుల మీద మనకు పర్మిషన్ తీసుకోవాల్సి వస్తుంది తప్పకుండా నేను అన్నమాటగా మీ టీంను తీసుకెళ్లి నేను కల్పిస్తాననేటువంటి విషయాన్ని ఇందులో విన్నర్ ఉన్నటువంటి మూర్తి రాజేందర్ తరఫున ముప్పై వేల రూపాయలు ఆయన మాకు ఇచ్చిపోయాడు ఇక్కడ ముప్పై వేల రూపాయలు మొదటి బహుమతిగా రెండవ బహుమతిగా రన్నర్స్ కు విజయ్ అగ్రవాల్ గారు ఇచ్చారు ఆరుమూర్ ఆయన ఇరవై వేల రూపాయలు బహుమతిగా ఇప్పుడు నేను చేతికి అందిస్తాను నందిపేట వాళ్ళని కోరుతా ఉన్నా డీజే ఇక్కడ కాదు ఇక్కడ నుంచి నందిపేట వరకు డ్యాన్స్ చేస్తా ఉన్నాం చేయడమే కాదు రేవంత్ రెడ్డి గారి నామం స్పరిస్తూ వెళ్ళండి ఫస్ట్ వీక్ లో నిజామాబాద్ జిల్లాకు వస్తున్నారు ఆయన వచ్చిన సందర్భంలో కూడా కుదావన్సూర్ ని గుర్తుగా మనం ఈ టోర్నమెంట్ గెలుపు గుర్తుగా ఈ క్రికెట్ టోర్నమెంట్ లో మనం తీసుకున్నటువంటి ఏదైతే విజయాన్ని నందిపేట ప్రజలకు తెలియజేయాలని కోరుకుంటూ అదేవిధంగా కుదావన్సూర్ వాళ్ళు ఏ ఆతిథ్యం అయితే ఇచ్చారో గెలుపుని వాళ్ళు గెలిచిన వాళ్లకు అదేవిధంగా మీరు సహకరించాలనేటువంటి మాట కోరుతా ఉన్నా ఈసారి మీరు అందరూ వస్తే మీ ఆతిథ్యాన్ని తప్పకుండా భగవంతుడు వచ్చే సంవత్సరం విన్నర్గా తీసుకొస్తాడనేటువంటి విషయాన్ని తెలియజేస్తాడు క్రీడాకారుడు తను ఆడే ఆట మీద నమ్మకం ఉంచి ఈ దేశ సమైక్యత కొరకు దేశ సమగ్రత కొరకు ఏ కులం వాడైనా ఏ మతం వాడైనా క్రీడాకారుడు క్రీడాకారుడే ఆ క్రీడాకారుడు కలిసి ఉంటేనే దేశం సమైక్యగా ఉంటుందనేటువంటి విషయాన్ని గ్రహించవలసిందిగా కోరుకుంటూ

నిజామాబాద్ జిల్లాలోని నందిపేట్ మండలం కుదావన్పూర్ గ్రామంలో కేసీకే ఆధ్వర్యాన సీఎం రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత అరవై ఎనిమిది మంది టీంలు ఈ టోర్నమెంట్లో పాల్గొన సందర్భం లోపల చివరగా ఈరోజు ముగింపు సమావేశంలో నందిపేట్ కుదావన్పూర్ టీంలకు పోటీ జరిగింది వాస్తవంగా ఆ పోటీ ఈరోజు మన దేశంలో జరిగే క్రికెట్ మ్యాచ్కు భిన్నంగా ఇక్కడ ఉన్నటువంటి యువత యొక్క స్ఫూర్తితో వాళ్ళ యొక్క ఆర్గనైజేషన్లో వాళ్ళు క్రికెట్కి ఇచ్చేటటువంటి ఉత్సాహాన్ని చూస్తే నిజంగా నాకు సంతోషం ఆనందం కలుగుతూ ఉన్నది గ్రామీణ ప్రాంతాల్లో సమైక్యంగా ఐక్యంగా కులాలకు మతాలకు అతీతంగా ఏ టోర్నమెంట్ అయితే ఇక్కడ నిర్వహిస్తున్నటువంటి నిర్వాహకులకు ముఖ్యంగా సీఎం రేవంత్ రెడ్డి గారి పేరు మీద జరిగేటటువంటి ఈ పోటీలో నా అదృష్టంగా భావిస్తూ ముగింపు సమావేశంలో వచ్చిన సందర్భంగా ఒకే ఒక మాట చెప్పదలుచుకున్నాను ఐకమత్యంగా ఉండి ప్రజాస్వామ్య పరిరక్షణలో అందరం కలిసి ఉంటేనే దేశం అభివృద్ధి జరుగుతుంది దేశ ప్రజాస్వామ్యం నిలుస్తుంది అనేటువంటి విషయం అందులో ఒక భాగం ఈ ఆటల పోటీలు ఆటల పోటీలే అందరినీ ఐక్యంగా ఉస్తాయి వాళ్లకు చివరి వరకు కూడా మేము ఎవరము అనే తెలియకుండా మా టీం గెలవాలనే ఉత్సాహం ఏ విధంగా ఉంటుందో ఈ దేశ రక్షణ కొరకు కూడా ఈ దేశ ప్రజాస్వామ్య పరిరక్షణకు కూడా యువత ముందుకొచ్చి యువత ఈరోజు చెడు మార్గంలో పోకుండా ముఖ్యంగా చెడు మార్గం అంటే వేరే విధంగా అనుకోకూడదు ఈ దేశంలో మత ద్వేషాలను రెచ్చగొట్టి ఈ దేశాన్ని విడగొట్టడానికి ప్రయత్నం చేస్తున్నటువంటి శక్తులకు వ్యతిరేకంగా పోరాడాలనేటువంటి విషయాన్ని ఈరోజు ఈ ఆటలో నేను చూసినటువంటి ఘనత వాళ్ళని అభినందిస్తూ వచ్చే రోజుల్లో కూడా ఈ ప్రాంతంలో రాజకీయ చైతన్యం రైతాంగ చైతన్యం కార్మిక చైతన్యం ఉన్నటువంటి ప్రాంతం ఈ ప్రాంతం ఆతిథ్యానికి మారుపేరు కాబట్టి ఇక్కడ నిర్వాహకులందరినీ అభినందిస్తూ ముఖ్యంగా ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా ఈ ముప్పై ఐదు రోజుల నుంచి ఈ నిర్వహణలో వాళ్ళు కూడా భాగస్వామ్యం చేస్తున్నారు కాబట్టి వారికి కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ మా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు యువజన కాంగ్రెస్ ఉపాధ్యక్షుడు ఈ గ్రామ కాంగ్రెస్ అధ్యక్షుడు వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ మీ ద్వారా ఈ గ్రామ ప్రాంతం అంతా సుభిక్షంగా ఈ ఈ ఉన్నటువంటి పరిస్థితుల్లో మనం ఏదైతే వ్యవసాయం చేసుకుంటూ బతుకుతున్నామో ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తూ నిన్న జరిగినటువంటి ఏదైతే శివరాత్రి సందర్భాన ఆ మహేశ్వరుడు మన అందరి మీద చల్లగా చూడాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం దాని తర్వాత నాకు ఇవన్నీ పదవులు రాష్ట్ర కాంగ్రెస్ ఉపాధ్యక్షుడుగా ఆ రోజు నేను ఇక్కడ టోర్నమెంట్ ప్రారంభించాను ఈరోజు నా అదృష్టంగా రాష్ట్రంలో ప్రభుత్వ పరంగా ఉర్దూ అకాడమీ చైర్మన్గా మొట్టమొదటి కార్యక్రమంలో పాల్ పాలు పంచుకోవడం అది కూడా రాజకీయ చైతన్యం ఉన్నటువంటి ప్రాంతానికి రావడం నా అదృష్టంగా భావిస్తూ ఉన్నాను దీని ద్వారా నాకున్నటువంటి ఉర్దూ అకాడమీ అధ్యక్ష పదవి ద్వారా ఈ ప్రాంతంలో ఉర్దూ సమస్య పట్ల ఉర్దూలో ఉన్నటువంటి వాళ్ళ విద్యా అవకాశాల పట్ల నా వంతు బాధ్యతగా ఈ ప్రాంత నాయకులతో మాట్లాడి నా వీలైనంత మందుకు వీలు సహకరిస్తాననేటువంటి మాట మీ ద్వారా తెలియజేస్తాను